జగన్ గోరు, ఏటి మధ్య మీరు జనంలోకి బొత్తిగా వెళ్ళడం లేదు? వెళితే సీను సితారే అవుతుందని ముందే ఇంటెలిజెన్స్ రిపోర్టు వచ్చిందా ఏంది కొంపతీసి? చిచే, అసలు మతి ఉండే మాట్లాడుతా ఉన్నావా? పాదయాత్ర అంటూ రోజు జనంతో కలిసిమెలిసి తిరిగినోణ్ణి నాకు భయమేంది? అయినా వారానికో సభ ఏర్పాటు చేసి జనంతో మాట్లాడుతూనే ఉన్నా కదా. ఇప్పుడు అధికారంలో ఉన్నాం, వంద మంది శత్రువులుంటారు. సెక్యూరిటీ వాళ్ళు ఏం చెప్తే అది గుడ్డిగా ఫాలో కావాలి, తప్పదు. వారి పనిని వాళ్ళని చేసుకోనివ్వాలి కదా. మీ రింగులో నా ఫింగరేం కాదు, కవరింగ్లు బాగా నేర్చేసుకున్నారు. ఒకప్పుడు వద్దన్నా ఆలింగనాలు చుమ్మనాలు చేసేసి అధికారంలోకి వచ్చి ఇప్పుడు పరాయి మనిషి అనే వాసనే పడనట్లు పరదాల మాటును దాక్కుంటున్నారుగా. ఈ మూడున్నరేళ్లలో కనీసం డైరెక్ట్ గా మీడియా వారిని పిలిచి ఒక్కసారైనా మాట్లాడారా? బటన్ నొక్కుడు, వీడియోలు పెట్టుడు తప్ప ఇటు జనానికి అటు మీడియాకి ముఖం చాటేస్తున్నారని అందరికీ అర్థమైపోనాదిలే జగన్ గోరు. ముసుగు వేరా తెరసాటు బాగోతాలు ఇంకెన్నాళ్ళు?